బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఆస్తి పన్ను పూర్తిగా చెల్లిస్తే వడ్డీ రాయితీ తగ్గించబడని మున్సిపల్ కమిషనర్ చెప్పారు. ఈ యొక్క అవకాశం ఈ నెల 31 వరకు ఉందని, ఈ అవకాశాన్ని చాలా మంది సద్వినియోగం చేసుకున్నారని, మీరు కూడా సద్వినియోగం పరుచుకుని నగర పంచాయతీ అభివృద్ధికి తోడ్పడాలని ఆయన కోరారు.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజలందరికీ మున్సిపల్ కమిషనర్గా నా విన్నపం అండి. ఆస్తి పన్నులు చెల్లించవలసిన వారికి రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ నెల 31వ తేదీలోపు ఏకమొత్తంగా చెల్లించినట్లయితే వడ్డీ రాయితీ కల్పించి ఉన్నారు. ఇప్పటికే చాలామంది ఆ రాయితీని సద్వినియోగం చేసుకొని నగర పంచాయతీకి బకాయిలు ఉన్నటువంటి ఆస్తి పన్నులు కానివ్వండి, ఖాళీ స్థలం పన్నులు, నీటి పన్నులు చెల్లించున్నారు. ఇంకా చెల్లించవలసిన వారు ఉన్నారు. కేవలం గడువు ఆదివారం వరకు మాత్రమే ఉన్నది. ఏ విధమైనటువంటి సెలవులు కూడా లేవండి. సెలవు రోజుల్లో కూడా కార్యాలయ కౌంటర్ తెరిచే ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ 3 రోజుల్లో అంటే ఆదివారం సాయంత్రం లోపు ఆస్తి పన్నులు, ఖాళీ స్థలం పన్నులు, నీటి పన్నులు చెల్లించవలసిన వాళ్ళందరూ కూడా మా సిబ్బందికి కానీ, సచివాలయ సిబ్బందికి కానీ, లేదా కార్యాలయ కౌంటర్ నందు కానీ చెల్లించవలసిందిగా కోరుచున్నాము. సకాలంలో ఆస్తి పన్నులు చెల్లించండి. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ అభివృద్ధికి మీరు కూడా సహకరించండి. Thank you.